రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ ఆధ్వర్యంలో తెలంగాణ ఉద్యమ నాయకుడు, అభివృద్ధి ప్రదాత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ డెబ్బై ఒకటవ జన్మదిన వేడుకలను సోమవారం రామగుండం నియోజకవర్గంలో ఘనంగా నిర్వహించారు. ఈ మేరకు గోదావరిఖని మెడికల్ కళాశాల ప్రభుత్వ ఆసుపత్రిలో డెబ్బై ఒకటి మంది బీఆర్ఎస్ పార్టీ నాయకులు రక్తదానం చేశారు. ప్రభుత్వ ఆసుపత్రిలోని ప్రసూతి వార్డులో బాలింతలకు పండ్లను పంపిణీ చేశారు. కని తిలక్ నగర్లోని విశ్వం కమ్యూనిటీ హాల్లో డెబ్బై ఒకటి మంది సింగరేణి రిటైర్డ్ కార్మికులకు సన్మానం చేశారు. అలాగే వీరపల్లిలోని ఈశ్వర కృపాశ్రమంలోని వృద్ధులకు అన్నదానం చేశారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రం కోసం తన ప్రాణాలను పణంగా పెట్టి చావు నోట్లో తలపెట్టి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన గొప్ప ఉద్యమ నాయకుడు కేసీఆర్ అని కొనియాడారు. ఒకప్పుడు నేను రాను బిడ్డో సర్కార్ దవాఖానకు అన్న పరిస్థితుల నుండి సర్కార్ దవాఖానకే వెళ్తున్నాననే పరిస్థితులను కల్పిస్తూ రామగుండంకు మెడికల్ కళాశాల ప్రదాత కేసీఆర్ అని అన్నారు. తెలంగాణ రాష్ట్రంలో సర్కార్ దవాఖానాలు గొప్పగా తీర్చిదిద్ది ప్రభుత్వ ఆసుపత్రిలోనే ప్రసవాలను జరిగేలా చేసిన గొప్ప పరిపాలనా దీక్షుడు కేసీఆర్ అని కొనియాడారు. అలాంటి మహోన్నత వ్యక్తి తెలంగాణ రాష్ట్రానికి మళ్లీ ముఖ్యమంత్రి కావాలని, నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో జీవించాలని కోరుకంటి చందర్ కోరుకున్నారు. మహోన్నత వ్యక్తి జన్మదినాన్ని వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్ స్థాయిలో నిర్వహించడం జరుగుతుందని తెలిపారు.
తెలంగాణ అభివృద్ధి ప్రదాత, తెలంగాణ రాష్ట్రం కోసం ప్రాణాలను సైతం ఇవ్వడానికి సిద్ధపడి చావునోట్లో తలబెట్టి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి గౌరవనీయులు కేసీఆర్ గారు ఈరోజు డెబ్బై ఒకవ జన్మదినం సందర్భంగా ఈ యొక్క రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో ఘనంగా జన్మదిన వేడుకలను నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ wonder book of record record స్థాయిలో ఈ యొక్క జన్మదిన వేడుకలను నమోదు చేయడం జరుగుతూ ఉన్నది. మెడికల్ కాలేజీలో గతంలో నేను రాను బిడ్డో సర్కారు దవాఖానకు అనేటువంటి రోజుల నుండి ఈరోజు మేము సర్కారు దవాఖానకి వెళ్తాము, మాకు సర్కారు దవాఖానలో ప్రసవిస్తాము, మేము ప్రతి విషయంలో ఆరోగ్యానికి సంబంధించినటువంటి ప్రతి విషయంలో కేసీఆర్ గారి నాయకత్వంలో మాకందరికి కూడా మంచి ఆరోగ్యాన్ని ఉండేటువంటి విధంగా ఇక్కడ మెడికల్ కళాశాల అందజేసిందని ఆరోగ్య ప్రదాత అయినటువంటి కేసీఆర్ గారి జన్మదినం సందర్భంగా ఇక్కడ మేము రక్తదాన శిబిరాన్ని డెబ్బై ఒక్క మందితోని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి పేద కుటుంబాలకు పండ్ల పంపిణీ కార్యక్రమాన్ని కూడా చేయడం జరుగుతూ ఉన్నది. అదేవిధంగా వృక్షార్చన కార్యక్రమంలో భాగంగా ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సింగరేణి రిటైర్డ్ కార్మికులకు సన్మానం డెబ్బై ఒక్క మందికి సన్మానం చేయడంతో పాటు మొక్కలు నాటేటువంటి కార్యక్రమాన్ని కూడా చేయడం జరుగుతూ ఉన్నది. ఈశ్వర కృప వృద్ధాశ్రమంలో అన్నదాన కార్యక్రమాన్ని కూడా చేయడం జరిగింది. అదేవిధంగా గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు కొప్పుల ఈశ్వరన్న గారి నేతృత్వంలో శ్రీ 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 జయదుర్గాదేవి ఆలయంలో కేసీఆర్ గారు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని, మళ్ళీ కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉండాలని ఘనంగా పురోహితుల చేతుల మీదుగా పూజా కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరిగింది. ఇంత గొప్పగా ఈ యొక్క పారిశ్రామిక ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మా కోసం జన్మించినటువంటి మహానాయకుడు కేసీఆర్ గారి జన్మదినం ఈరోజు ప్రతి ఇంట్లో కనుల పండుగగా ఈ యొక్క జన్మదిన వేడుకలు జరుపుకుంటున్నటువంటి ఈ యొక్క సందర్భంగా ఈ యొక్క కార్యక్రమాలలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ కేసీఆర్ గారు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని, అదేవిధంగా రాబోయేటువంటి కాలంలో మళ్ళీ ముఖ్యమంత్రి పదవిని చేపట్టి ఈ పారిశ్రామిక ప్రాంతంలో ఉన్నటువంటి ఇంకా అనేక సమస్యలను పరిష్కారం అయ్యేటువంటి విధంగా తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల కుటుంబాలలో ఆనందం నింపడం కోసం కేసీఆర్ గారు మళ్ళీ ముఖ్యమంత్రి కావాలని ఈ యొక్క జన్మదినం సందర్భంగా మేమందరం కూడా కోరుకోవడం జరుగుతూ ఉన్నది.
ఈ కార్యక్రమాల్లో బీఆర్ఎస్ మాజీ కార్పొరేటర్లు, నాయకులు పెంట రాజేష్, కల్వచర్ల కృష్ణవేణి, మూల విజయరెడ్డి, గోపు ఐలయ్య యాదవ్, కుమారి శ్రీనివాస్, అచ్చివేణు, బాదే అంజలి, మెతుకు దేవరాజ్, రాకం దామోదర్, జిమ్మి బాబు, పాముకుంట్ల భాస్కర్, చింటూ సాయి నర్సింగ్, సట్టు శ్రీనివాస్, బొడ్డుపల్లి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.